Welcome to Neti Charitra news channel. ఆమ్రాద్లో CC రోడ్లు నిర్మించాలి. ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి దుడ్డు గంగాధర్ డిమాండ్. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గం మాక్లూరు మండలం అమ్రాద్ గ్రామంలో గత ముప్పై సంవత్సరాల కిందట ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు నిర్మి నిర్మించింది. ముప్పై సంవత్సరాల నుండి రోడ్లు లేక ప్రజలు ఇబ్బ నానా ఇబ్బందులకు గురవుతున్నారని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దుడ్డు గంగాధర్ ఆదివారం కాలనీ వాసులతో ఆందోళన నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇచ్చిన నిధులతో సీసీ రోడ్లు గ్రామంలో నిర్మించాలని సర్పంచి, ఎంపీటీసీలను చెప్పినా సీసీ రోడ్లు వేయకుండా నిర్లక్ష్యం వహించారని ఆయన అన్నారు. వర్షం పడితే వర్షం నీళ్లు ఇళ్లలోకి పోయి దోమలతో అనేక అనేక వ్యాధులతో, విష జ్వరాలతో కాలనీవాసులు నానా ఇబ్బందులకు గురవుతున్నారని ఆయన అన్నారు. వెంటనే స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి అమరావతిలో ఉన్న ఇందిరమ్మ కాలనీలో సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. గ్రామ ప్రజలు విష జ్వరాలతో అల్లాడిపోతుంటే మండల అధికారులు కనీసం పట్టించుకోవడం లేదు. వెంటనే కలెక్టర్ స్పందించి సీసీ రోడ్లు నిర్మించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో లక్ష్మణ్, రాజు, యాదమ్మ, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అమరావతి గ్రామంలో ఈ రోడ్లు మంచిగా లేవు. ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. వర్షాలు పడితే ఉన్నోళ్ళ ఇండ్లు మీదకు ఉన్నాయి, లేనోళ్ళ ఇండ్లు కిందికి ఉన్నాయి. ఉన్నోళ్ళ పరిస్థితి లేనోళ్ళ పరిస్థితి ఒకటేనా? నీళ్ళన్నీ నీళ్లు మొత్తం వర్షాలు వస్తే ఇళ్ళకే నీళ్ళు వస్తున్నాయి. దోమలు, ఈగలు, ఆ, ఎవ్వరు పట్టించుకుంటలేరు. సర్పంచ్, ఎంటీసీ ఎవ్వరు పట్టించుకుంటలేరు. మా ఎస్సీ వాడని పట్టించుకుంటలేరు. మా మాల మాది వాళ్ళని అసలు పట్టించుకుంటలేరు. కాపోళ్ళని పట్టించుకుంటారు. కొత్త కొత్త ఇండ్లు అయిన వాళ్ళకి సీసీ రోడ్లు పోసిండ్రు. ఐదు సంవత్సరాలు కూడా అయితే లేవు ఆ ఇండ్లు కట్టి. రెండు సంవత్సరాలు అయితున్నాయి వాళ్ళకి సీసీ రోడ్లు పోసిండ్రు, అన్ని గెటర్లు కట్టించిర్రు. ఇవి ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇందిరమ్మ కట్టించిన ఇండ్లకు రోడ్లు లేవు, ఏమీ లేవు. ఉన్న నీళ్ళన్నీ ఇళ్ళలోకి వచ్చేస్తున్నాయి. మోర్లిలో ఉన్న నీళ్ళన్నీ ఇళ్ళలోకి వస్తున్నాయి. నీళ్లు నిండిపోతున్నాయి. ఎక్కడికి పోనీకి కూడా అవకాశం లేదు. ఎస్సీ వాడ
ఇవాళ వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది. ఆ సీజన్ కు దోమలకు ప్రజలు నానా నానా ఇబ్బందులు పడుతున్నారు. విష జ్వరాలతో అనేక నానా వ్యాధులకు అనేక వ్యాధులకు గురవుతున్నారు.
రెండో వాడ.
వెంటనే ప్రభుత్వము, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు స్పందించి అమ్రాది గ్రామంకు ఉన్నటువంటి ముప్పై సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి ఇండ్లకు సీసీ రోడ్లు ఏవి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. స్పంది ప్రభుత్వం స్పందించేయడల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ చుట్టుముడతామని అమ్రాది గ్రామస్తులుగా అఖిల భారత రైతు కూలీ సంఘంగా ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thanks for watching. Like, share and subscribe.